హాయ్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి 5 అవుతుంది. సన్న చేపల వేటకు వచ్చిన పొద్దు పొద్దుగాల ఒక్కడనే వచ్చిన సరళ సాగర్ దగ్గరికి. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది చూడండి. రాళ్ళు ఎట్లా ఉన్నాయి చూడండి. వీడియో తీసుకుంటే రాళ్ళు నడవాలంటే కష్టం. పాపట్లు నేను 4 కిలోలు పట్టుకొస్తాను.
వచ్చిందా? వచ్చిందా నీకు?
మనకు కాదు, వాళ్ళకి ఆ బొక్కలు ఉన్నాయి.
అదే.
నేను ఇంతకుముందు ఆడ దిగలే, ఆ బొక్కలు ఉన్నాయి.
నీ దగ్గర
బంద్ అయినాయి. వాళ్ళు చూసినారు ఎట్లనో తలకాయల మీదకి ఎత్తుకొని చూసుకుంటూ ఉన్నాను.
అరే.
పీకి తెచ్చి మొత్తం తోడింది. లోపల నుంచి తోడితే ఊగా ఉన్నాయి లోపల బొక్కలు కూడా లోపలేవు.
అరే,
మొత్తం
పెద్దగానే ఉండే కదా.
నాకు వన్ అంత ఉండే, అన్నీ పెద్దగానే ఉన్నాయి. ఏ నోటి ఆ కొంత నిండా వచ్చింది. 4 కిలోలు పడ్డాయి, 4-5 కిలోలు పడింది.
చాలు.
ఈజీగా దొరికినాయి అవి.
జారిపోయింది కానీ ఎట్లా?
బనియన్ బట్టలతో పట్టింది. అప్పుడు స్టార్టింగ్లో ఆడ పెట్టింది నేను కొడవ పెడితే మొత్తం 5 కిలోలు పడింది
సరే. ఇదే చేపట్లు.
పాకెట్లు. ఇంకా మారుతున్నాయి లోపల సరుకులు ఎక్కడ
బొక్కలు లోపల రాళ్ళలో ఉండిండు. అరే, ఇప్పుడు వస్తాడు సన్నవి.
దిగొచ్చు.
నీ నెంబర్ అడుగుతుంది, నీ వల తెచ్చినందుకు వాళ్ళకి పండుగ ఇయ్యాల.
దినాన్ని తింటాయి, పండుగ ఎందుకు?
అంటే ఇంత ఎక్కువ దొరకవు కదా.
కడుపు నిండా తింటాయి, దానికి ఏం పని, తింటాయి ఏరుతాయి.
సన్నగా ఎగురుతుంటాయి. ఎగురేసుకుంటే తినాలి, ఇది పోసినది.
దానం వచ్చినట్టు అయిపోయి బిడ్డలు. ఊక తింటాయి ఏరుతాయి, అదే పని దానికి. మన కోళ్ళలాగా దిగను కూడా దిగదు, ఒకటి ఉండదు.
తినాలి, అరగాలి.
దాని పని లేదు కాదు ఊక.
రోజు రోజు మనమన్నా ఒక తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాం కానీ.
ఫ్రెండ్స్, ఈ చేపలు అయితే తినడానికి వీలు లేకుంటుంది అనమాట. ఎందుకంటే మొత్తం ముండ్లే ఉంటాయి. అద్దం చేపలు అంటారు మా సైడ్ అయితే. సో అద్దంలాగా లోపల ఉన్న బాడీ పార్ట్స్ అన్నీ కనిపిస్తాయి అనమాట దీనికి. చూడండి ఎంత క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తున్నాయో. అందుకే ఇది తినడానికి రాదు, మొత్తము కంప ఎక్కువ ఉంటుంది, అంటే ముండ్లు ఎక్కువ ఉంటాయి. సో ఒకవేళ తిన్నా కూడా పండ్లలో ఇరుక్కపోతాయి అనమాట. గది సంగతి. మొత్తం జోమ్ జోమ్ ఉన్నాయి. వేస్తే ఒక్కసారి వేస్తే 2-3 కిలోలు వస్తున్నాయి ఫ్రెండ్స్ మొత్తము. ఇంకా చాలా వచ్చినాయి, వీడియోస్లో అయితే కనిపించలేదు, ఎక్కువ తీయలేకపోయినా. ఇంకా తెల్లవారుజామున అయితే ఇంకా అది క్లియర్గా రాలేదు. చూడండి ఎన్ని పోసినా ఇక్కడే దాదాపు ఒక కేజీ, కేజీన్నర.